బాలు మీనా సంతోషంగా ఉండటం చూసి ఓర్వలేక విలవిల్లాడిపోతూ ఉంటుంది ప్రభావతి. అదే టయానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇక తన చిరకాల ఫ్రెండ్ తోటి ఫోన్ చేస్తుంది మీనాక్షికి. వదిన, బాలు మీనాలు ఇలా ఉన్నారు అని చెప్పడం కోసం. అయితే ఏం చేస్తున్నావు వదిన అంటే, పప్పు వండి సాంబార్ చేసి అప్పడాలు వేసి తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేసి వచ్చి భరతనాట్యం చేస్తున్నాను అంటుంది. ఆ ఏంటి అని చెప్పేసి అంటుంది. లేకపోతే అర్ధరాత్రి దగ్గర ఏమండి ఏం చేస్తున్నారు అంటే లేసే వయసా మీ అన్నయ్యది అని చెప్పేసి అంటూ మీనాక్షి ఏదో జోకేస్తుంది. అదే జోక్కి ఇక నాకైతే అసలు నిద్రే పట్టట్లేదు వదిన అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఏంటి మా అన్నయ్య ఈ వయసులో కూడా నిన్ను ఈ టైం అప్పుడు లేపుతున్నాడా అంటే, చీచీచీ అది కాదు, మీనా బాలులు ఒకటే ఈకలెక్కలు పగపగలు రూమ్లో అసలుకి నువ్వు మద్ద కోడలు రోహిణి కదా, రోహిణికే ముందు పిల్లలు పుట్టాలి, కానీ వీళ్ళు చూస్తే ఇప్పుడే పిల్లలు కనేటట్టున్నారు. బాలు అను మీనా వీళ్ళిద్దరిని అట్లా అన్నా కానీ విడదీయాలి, ఏం చేయాలి వదిన అని చెప్పేసి సలహా అడుగుతుంది. భార్యాభర్తల్ని విడదీయటంలో నీకు మించిన టాలెంట్ ఇంకెవరికి ఉందమ్మా, అయినా అడుగుతున్నావు కాబట్టి చెప్పిందాక ఈ రీతిని నన్ను నిద్రపోనిచ్చేటట్లు లేవు కాబట్టి ఒక సలహా. ఇప్పుడు ఆషాఢ మాసం నడుస్తుంది, ఆషాఢ మాసంలో అత్తాకోడలు ఒకే ఇంట్లో ఉండకూడదు. మరి ఇక ఆ తర్వాత నీ ఇష్టం, వాళ్ళ అమ్మని పిలిచి పంపించు వాళ్ళ ఇంటికి అంటంతో ఇక చాలా thanks వదిన, మంచి సలహా ఇచ్చావు, నా మదిలో ఉన్న చింతంతా ఇట్టే తీసేసావనుకో అంటూ ఇక ఆగ మేఘాల మీద మీనా వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తుంది ప్రభ. ఫోన్ చేసి, ఏమ్మా ఆ మాసం ఈ మాసం అని ఏం లేదా, గుడి ముందు పూలు అమ్ముకోవడంతో పుణ్యకాలం అంతా గడిచిపోతుందా, మంచిగా చెప్పరా అంటూ చేసేది ఏమన్నా ఉందా లేదా, అయినా ఇప్పుడు ఆషాఢ మాసం కూతుర్ని పుట్టింటికి తీసుకెళ్ళాలని ఇంగితం కూడా ఉండక్కర్లా, అది కూడా నేనే చెప్పాలా అని చెప్పేసి నానా మాటలు అంటుంది. అలా అంటంతో ఈవిడకి ఆషాఢ మాసం అని చెప్పేసి అర్ధరాత్రి కాడ ఇప్పుడు గుర్తుకొచ్చింది ఏంటి, సరేలే ఏమోలే రేపు పొద్దున వెళ్ళి అక్కడిని తీసుకొని వద్దాం పడుకో అని చెప్పేసి అంటుంది కూతుర్ని. సరే అమ్మ అంటూ అమ్మ కూతురు ఇక పడుకుంటారు. పొద్దున్నే లేచిన తర్వాత వెళ్ళి మీనాకి మాత్రం ప్రభావతి ఇక ఇంట్లో పనులన్నీ పురమాయిస్తుంది. అయితే మాత్రం ఇక పొద్దున్నే మీనాని చీకటితోటి లేపేసి ఇంట్లో పనులన్నీ పురమాయించిద్ది. అట్టుపిండి దోశ పిండి వేసి ఫ్రిడ్జ్లో పెట్టు, ఇంట్లో గోడలు ఫ్యాన్లు టీవీ ఫ్రిడ్జ్ అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసి అంట్లన్నీ చకచక తోమేసి బట్టలన్నీ ఉతికేసాయి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మీనా అంటుంది, ఏంటి అత్తయ్య రోజు నాకు ఒక్కదానికే పని చెప్తారు, ఇంటి పనులు నేనే చేస్తున్నాను కదా అని చెప్పేసి అంటుంది మీనా. అలా అంటంతో నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు, చేయి నోరు మూసుకొని అని చెప్పేసి అంటుంది. మీనా సత్తా బతుకుతా లేచి హడావుడిగా చేస్తుంది. చేస్తూ ఉండి మధ్యలో వాళ్ళ అత్తయ్యని అడుగుతుంది, ఏంటి అత్తయ్య ఏదైనా ఊరు వెళ్తున్నావా అంటే, వెళ్తున్నాం మైసూర్ ప్యాలెస్ మహారాణివి కదా అందుకని చెప్పేసి అని అరుస్తుంది. అరిసి ఈలోగా వచ్చేసి ఇక మీనా వాళ్ళ అమ్మ అలాగనే వాళ్ళ చెల్లి వస్తారు మీనాని తీసుకువెళ్ళటానికి. ఆ టయానికి ఏంటమ్మా ఈ టయాన్ని ఇలా వచ్చారు అంటే, ఆషాఢ మాసం కదన్నయ్య, మీనాని ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి వచ్చాను అంటుంది. ఈ కాలంలో కూడా ఇవన్నీ పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారమ్మా అని చెప్పేసి అంటే, మీకు లేకపోయినా మామయ్య అత్తయ్యకి ఉందట్టుంది, అందుకే అర్ధరాత్రి ఫోన్ చేసి మరీ పిలిచింది అని చెప్పేసి అంటుంది మీనా వాళ్ళ చెల్లెలు. ఏంటి నువ్వు పిలిచావా అంటే, అవును నేనే పిలిచాను, చెప్పావా చెప్పేసావా, ఇప్పుడు కళ్ళు మంటలు చల్లారనియ్యా అని చెప్పేసి అని అరుస్తుంది. మరి నీ పార్లర్ కోడలు కూడా వెళ్తుందా అంటే, తన పుట్టిల్లు మలేషియాలో ఉంది, మలేషియా ఎలా వెళ్తుంది, అదేదో నేను చూసుకుంటాను, నువ్వు బయలుదేరు అని చెప్పేసి అంటుంది. నేను వెళ్ళనండి అని చెప్పేసి అంటుంది మీనా. నేను వెళ్ళనత్తయ్య అని చెప్తుంది. అయినా సరే నేను చస్తాను నువ్వు వెళ్ళకపోతే అంటూ గొడవ చేస్తుంది ఇక ప్రభావతి అయితే. మరి నీ పార్లర్ కోడలను కూడా పంపించు అని చెప్పేసి అంటే, ఆ సంగతి ఏదో నేను చూసుకుంటాను, పోనీ మా ఇంటికి రమ్మా అని పిలుస్తుంది మీనా. వాళ్ళ అమ్మ అలా పిలవడంతో ఏంటి, పోయి పోయి నీ పూలు అమ్ముకునే కొంపలో నువ్వు పడుకోవడానికే ప్లేస్ లేదు, పైపించి నా కోడలు రావాలా అని చెప్పేసి అంటుంది. అలా అంటంతో ఇక చాకరీ అంతా ఒక్కతే చేస్తుంటే పొద్దున్నే చీకటితోటి లేపి ఏమో అని చెప్పేసి అనుకున్నాను, అందుకే నా ఉదయం చేత ఇంటి చాకరీ అంతా ఏమవుతుంది చేపిస్తున్నావు, నీకు ఒక కోడలే కాదే మీనా ఉంది, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇద్దరికి సమానంగా పంచు, అలాగే కూతురికి కూడా ఏదో ఒక పని అప్పచెప్పు, అప్పుడు నలుగురు నాలుగు పనులు చేస్తే కాస్త చేసే మనిషికి కూడా తేలిగ్గా ఉంటుంది అని చెప్పేసి అంటాడు మీనా వాళ్ళ మామయ్య. అలా అంటే ఆ సంగతి ఏదో నాకు తెలుసులే, అయినా రోజు పనులన్నీ చేసుకోలేక చస్తుంది నేనే కదా అని చెప్పేసి అని మళ్ళీ తన మీద తనే అనుకుంటుంది. నీ వల్ల పనులన్నీ నువ్వు ఎవరి చేత చేయించావో చూస్తూనే ఉన్నావు, అయినా ఈ వయసులో ఇంకా ఎందుకమ్మా అబద్ధం ఆడతావు అని చెప్పేసి అంటుంది. ఆవిడ గారు రాకముందు నేనే అన్నీ చేసి పెట్టింది అంటూ ప్రభావతి మాట తిరిగేస్తుంది. తిరిగేయడంతో ఇక ప్రభ వాళ్ళ ఆయన అయితే మాత్రం అంటాడు, పని మనిషిని పెడితే కాళ్ళకు దండం పెట్టి మరీ నేను చేయలేను బాబు ఇంట్లో అంటూ వెళ్ళిపోయింది కదనే, ఎవరికి తెలియదు నీ బొంగమూతి నాటకాలు అని చెప్పేసి అంటాడు సత్యం. అలా అన్న తర్వాత ఇక మీనాని ఎట్టకేలకు బాలు ఒప్పించేసి, సరే వెళ్ళు మీనా, మా అమ్మ చేస్తానంటుంది కదా అని చెప్పేసి బాలు అయితే మాత్రం మీనాకి ఖర్చులకి డబ్బులు ఇచ్చి పుట్టింటికి అయితే పంపిస్తాడు. ఇక అది చూసి సంకలు కొట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. అయితే ముద్దులు కోడలైన రోహిణిని మాత్రం ఎక్కడికి పంపించకుండా హనీమూన్కి పంపిస్తుంది. ఇక ₹1,00,000 ఇచ్చి ఇదే సందనుకొని సత్యానికి వచ్చే కోర్టు వేసిన మినిస్టర్కి వేసిన జరిమానా ₹1,00,000 ఇంటికి రావడంతో ఇక ₹1,00,000 బాలుకి మీనాకి తెలియకుండా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఆ ₹1,00,000 మనోజ్కి అలాగనే రోహిణికి ఇచ్చి వీళ్ళిద్దరిని అయితే మాత్రం హనీమూన్కి పంపిస్తుందట్టుంది ప్రభా ప్లాన్ అయితే మాత్రం. అయితే ఏం చేయబోతుందో మనం వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. కానీ మీనాని మాత్రం ఎవరు ఇంట్లో వాళ్ళు మాత్రం కనీసం మాట కూడా పడనివ్వరు, చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. ఛీ, నాది ఓ బతికేనా, హాయిగా సముద్రపు ఒడ్డున వచ్చిపోయే అలలతో ఆడుకుంటూ ఉన్నావు కదా బండరాయి, ఏం తక్కువైంది నీకు? ఇప్పుడు నీకే గులకరాయి? మొన్నా మధ్య వార్తల్లో బాగా నలిగి పేరొచ్చేసరికి పొగరు పట్టింది నీకు. నా బాధలు నీకేం తెలుసు? సీత బాధలు సీతవి, పీత బాధలు పీతవి అన్నారే కానీ రాతి బాధలు రాతివి అని ఎవ్వరూ అనలేదే. ఎలా తెలుస్తాయి చెప్పు? ఎందుకంటారులే కఠిన పాషాణ హృదయాలైతేను. ఒక నోరు లేని అమాయకపు బండరాయి బాధను అర్థం చేసుకునే వారెవ్వరూ లేని ఈ జీవితం ఇక వ్యర్థం. వెంటనే ఈ సముద్రంలోకి దూకి ఆత్మార్పణ గావిస్తాను. ఏ విలువకు నోచుకోని ఈ జీవితాన్ని ఇక ఎంత మాత్రమూ సాగించలేను. నువ్వు అర్జెంటుగా ఆ 90లో నీ మీద కూర్చొని మాట్లాడుకున్న భగ్న ప్రేమికుల భాషను వదిలేసి కొంచెం జనానికి అర్థమయ్యే భాష మాట్లాడు ప్లీజ్. సర్లే కానీ ఇంతకీ ఈ ఉపోద్ఘాతం అంతా దేనికో చెప్పలేదు. 700 కోట్ల రూపాయలు పెట్టి అన్ని గ్రానైట్ రాళ్ల మీద పేర్లు బొమ్మలు చెక్కించుకున్నారే తప్ప అందులో ఒక్కటైనా బండరాయి ఉందా? ఎందుకు మా మీద ఈ వివక్ష? ఎంతకాలం మాకీ శిక్ష? నోరులేని బండరాళ్లకు అన్యాయం జరగాల్సిందేనా? కొన్ని గ్రానైట్ రాళ్ళు, మరికొన్ని బండరాళ్ళు, ఇంకొన్ని సున్నపురాళ్ళు, ఇంకా మిగిలితే గులకరాళ్ళు అంటూ అన్నిటికీ ఎంతో కొంత ప్రాధాన్యం ఇవ్వాలి కదా. ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే మేడ మీద గోడ కొట్టిన పిడక కాలలేదని ఇంకొకడు ఏడ్చాడంట. నీలాంటోడే. అదే ఓ పనికిమాలిన డబ్బు వృధా కార్యక్రమం. అందులో మళ్ళీ నీకు చోటు ఇవ్వలేదా?